దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు, స్తోత్రం. దేవుడు మన జీవితాలకి ఎంత చక్కగా అన్ని సమకూర్చి దీవించి ఆశీర్వదించి ఆయన పనిలో నిలబడడానికి ఇచ్చిన సామర్థ్యతను బట్టి ఆయనే మనల్ని ఘనపరుస్తూ, ఆయనే మనకు ఆశీర్వాదాలు ఇస్తూ, ఆయనే మనల్ని బిరుదులు దయచేస్తూ మన జీవితాలకి కావాల్సిన ప్రతిదాన్ని ఆయన సమకూరుస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూద్దాం యెషయా రెండు యాభై రెండవ అధ్యాయము ఏడవ వచనం చూద్దాం. యెషయా యాభై రెండో అధ్యాయము ఏడవ వచనం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతము మీద ఎంతో సుందరములై ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఆలకించుము, నీ కావలి వారు పలుకుచున్నారు, కూడుకొని బిగ్గరగా పాడుచున్నారు. యెహోవా సీయోనును మరలా రప్పించగా వారు కన్నులారా చూచెదరు. ప్రతి సంతోషం కన్నులారా చూడడానికి సియోనులో నుంచి యెహోవా నిన్ను ఆదుకొనును, ఆశీర్వదించును, సహాయము చేయును, నీ జీవితానికి కావలసిన ప్రతిదాన్ని సమకూర్చును. నీ పాదములు సుందర సుందరములుగా పర్వతం మీద ఎంతో శ్రేష్టంగా నిన్ను నిలబెట్టడానికి ఆయన సువార్త అనే గొప్ప భారాన్ని దేవుని మీద పెట్టిండు. ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి కారణం సువార్త ప్రకటించడమే. నీ సువార్త నీ జీవితానికి గొప్ప ఆధిక్యతను అనుగ్రహిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి కార్యం చేసే దేవాది దేవుణ్ణి మన జీవితాల్లో కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలో దేవుడు సమస్తము సమకూరుస్తున్నాడు. సమస్తము సమకూర్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో తండ్రి యేసయ్యానికి వందన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తాను తండ్రి. నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించు, నీ దయ దయచే తండ్రి, మహిమతో నింపండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.